Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావు, కదలకు బిడ్డా, కదలకుండా నిలువు నాయనా, నీ కష్టం తీర్చేందుకే నీ బాబాను వచ్చాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు, బిడ్డ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావు, నిలువు నాయనా, కదలకుండా నిలువు, నీ కష్టం తీర్చేందుకు నీ బాబాని వచ్చాను. ఎప్పుడు కూడా ఎవరిని వెతుక్కుంటూ వెళ్తున్నావు చెప్పు? ఎందుకోసం ఇన్ని అలజడులు, సమస్యలను మనసులో పెట్టుకొని తికమక పడిపోతున్నావు? ఇక్కడ పరిష్కారం దొరకనిదంటూ ఏమీ లేదు. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు? ఎక్కడ తీర్పు దొరుకుతుంది అని ఆలోచిస్తున్నావా? సరే, ఇంతవరకు పరిగెత్తింది చాలు. నీ తండ్రిని నేను నీ బాబాని చెబుతున్నాను, నిలువు తల్లి, ఇక్కడ నుంచి అస్సలు కదలకు. ఇక కదలకుండా నేను చెప్పే మాటలు విను. నీ సమస్యకు తీరువునిచ్చేది నీ బాబా అని నీకు తెలుసు కదా. నీ బాబా శక్తి ఏంటో కూడా తెలుసు. నేను నీకు తోడుండేటప్పుడు నీకు దిగులెందుకు చెప్పు? బాబా, ఎవరు నాకు దగ్గరున్నా, ఎవరు నాకు తోడు లేకపోయినా నువ్వు నాకు దగ్గరుంటే, నువ్వు నా తోట ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది బాబా అని చెప్పి అన్నావు కదా. అది మరిచి ఎక్కడికి పరిగెడుతున్నావు బిడ్డా? నన్ను మరచి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు కావలసిన పరిష్కారం అక్కడ లేదు కదా. అలాంటప్పుడు నీ పరిగెత్తదంతా వృధానే కదా. ఎందుకంటే నీకు నాకు ఉన్న బంధం జన్మ జన్మల లాంటిది. అదే విధి. నువ్వు నా బిడ్డవు. నువ్వు వద్దనుకున్నా నేను నీ జీవితంలో కలిసిపోయాను. నీ కర్మలను తొలగించి నీ చెడు రోజునన్నింటినీ నేను తొలగించేందుకే వచ్చాను. నిన్ను కాపాడేది నీ తండ్రి అని తెలిసినప్పుడు ఎందుకు పరిగెడతావు? నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉంటాను అని సత్యవాకు నేను ఇచ్చాను కదా. అలా చెప్పిన సత్యవాకుని నేను నిలబెట్టుకుంటాను నాయనా. ఏ ఒక్కరోజు ఇచ్చిన మాట తప్పను బిడ్డా. సాయం కోసం ఎవరి దగ్గర చేయి చాచవద్దు. ఎవరిని సాయం చేయండి అని నువ్వు అడగవద్దు. అలాంటి పరిస్థితుల్లో నా బిడ్డలను నేను ఎప్పుడూ పెట్టను. నీకు కావలసింది నా దగ్గర చెప్పావు కదా, ఇప్పుడు కూడా చెబుతున్నాను విను, తప్పక చేస్తాను. దిగులనేది అస్సలొద్దు. మనసు అలజడి పెట్టుకొని నువ్వు మనసును ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు. ఏదో ఒక నిర్ణయం తీసుకుంటూ ఉండకు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉండకు. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారి, నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది.
ఈ దారిలో ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవద్దు. నీ దగ్గర నా దగ్గర నువ్వు చెప్పుకున్నావు కావున నీ తండ్రి బాటలోనే నడువు. ఇప్పుడు నువ్వు వెళుతున్న దారిలో రాళ్ళు, గుంటలు, రప్పలు ఒక్కొక్క చోట ఉండి ఉండొచ్చు. కానీ ఇక నుంచి అన్నీ ఒక్కొక్కటిగా పూడిపోతాయి. ఆ రాళ్ళన్నీ పక్కకు తొలగి నీకు మంచి దారి ఏర్పడుతుంది. అలాగే నీ కష్టకాలం తీరే రోజు దగ్గరలోనే ఉంది భక్త. బాబా బాబా అని పిలుస్తూ ఉన్నావు కదా నాయనా, అలాగే నా భుజం మీద వాలి సేద తీర్చుకో. నీ సాయి తండ్రి దారి నుంచి పక్కకు వెళ్ళకు బిడ్డా. నీ బాబా చేయి వదలకు. నేను ఎప్పుడూ నీ దగ్గరలోనే ఉంటాను. నువ్వు నాకు దగ్గరలోనే ఉండు. నాకు దగ్గరగానే ఉన్నప్పుడు నేను చెప్పేది వింటూ ఉండు. నీ బాబా చెప్పేది మాత్రం చేస్తూ ఉండు నాయనా. నీ అన్ని కష్టాల నుంచి నిన్ను బయటపడేస్తాను. ఎప్పుడు కూడా దేన్ని చూసి కూడా భయం అనేది పడవద్దు. ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ నిన్ను కనుపాపలా చూసుకుంటూ ఉంటాను అని నేను మాట ఇచ్చాను. ఆ మాటని ఎలా తప్పుతాను? తండ్రి అని పిలిచావు. ఆ తండ్రి స్థానంలో నిన్ను కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాదే కదా. కాబట్టి ఇక నుంచి పరిగెత్తింది చాలు, అలసిపోయావు. నా ఒడిలో సేద తీర్చుకో. నువ్వు ప్రశాంతంగా నా ఒడిలో ఉన్నావని ప్రశాంతంగా ఈ రాత్రి నుంచే నువ్వు నిద్రపోవాలి. ఏది ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపోవాలి. అప్పుడే నీ ఆరోగ్యం కుదుటపడుతుంది. ఎందువల్లంటే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి రాత్రంతా ఆలోచనలతో నీ మనస్సు కూడా పరిగెడుతూ ఉంటుంది. ఇంకా ఎక్కడ నిద్ర చెప్పు? నిద్ర లేక ఎంత అవస్థపడుతున్నావో నీ కళ్ళల్లోనే తెలుస్తుంది. నిద్రలో కూడా బాబా బాబా అని తలవటం నాకు వినిపిస్తుంది బిడ్డ. కాబట్టి నీ బాబా నీ వెంటనే ఉన్నాను, భయపడకు. నీ సాయి నీతో ఉండగా భయం ఎందుకు చెప్పు? నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఇది ఈ సాయి సత్యవాక్కు. ఇక ప్రశాంతంగా నిద్రపో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.